సంబంధించి ప్రపంచమంతా ఆలోచన ఒక రకంగా ఉంటుందట, భారతీయుల భావన ఇంకొక రకంగా ఉంటుందట.
యూట్యూబ్ లైవ్లో
ప్రపంచమంతా పనిచేస్తే జీతం ఇమ్మని అడుగుతారట, డబ్బుతో ముడిపెడతారట.
ఛానల్లో కూడా అట్లే అలానే వస్తా అడ్డంగా.
భారతీయులు అట్లా కాదట, ఇది ఒక పవిత్రమైన బాధ్యతగా భావించి తలవంచుకొని పనిచేస్తారట. అందుకని భవిష్యత్తులో భారతదేశ కార్మికులందరూ జీతం పెట్టుకొని అడగరు, ఇది ఒక పవిత్రమైన ధర్మంగా, పవిత్రమైన బాధ్యతగా, ఇది ఒక విలువైనటువంటి కర్తవ్యంగా భావిస్తారు అని చెప్పి మోడీ చెప్తున్నాడు. మరి ఇప్పుడు పత్రికల్లో విలేకరులుగా పనిచేస్తున్న వాళ్ళందరూ వార్తలు రాయడం ధర్మంగా భావించి రాయాలి. ఇక రేపటి నుంచి వాళ్ళ యజమానులను జీతం అడగకూడదు, పనిచేసే కార్మికులు జీతం పెంచమని అడగకూడదు. ఎందుకంటే ఎట్లా ఆలోచిస్తున్నది ప్రపంచం, ఎట్లా ఆలోచిస్తున్నదో పక్కన పెడదాం. ఎర్రజెండా రాజ్యాలు ఉన్నాయి, సోషలిజం అమలు జరుగుతున్నటువంటి రాజ్యాలు ఉన్నాయి. అక్కడ పనిచేసే ప్రతి ఒక్కళ్లకు బతికే హక్కు ఉన్నదని చెప్తున్నారు. పని చేయకపోతే సోమరిపోతులకు బతికే హక్కు లేదు, కానీ పని చేసేటప్పుడు గౌరవప్రదంగా బతికే హక్కు ఉన్నది, గౌరవప్రదమైనటువంటి జీవితం గడిపేటువంటి హక్కు ఉన్నది అని చెప్తున్నారు. ఇది బతికే హక్కు రాజ్యాంగబద్ధం చేయబడింది అక్కడ వాళ్ళ హక్కు. అందుకని ఈ కుటుంబం బతకడానికి అవసరమైనటువంటి వేతనం అక్కడ గ్యారంటీ చేస్తున్నది ఎర్రజెండా ప్రభుత్వం. కానీ ఇప్పుడు మన మోడీ గారు ప్రకటించినటువంటి ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ ఏమంటుంది? క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కనీస వేతనం ఈ భారతదేశంలో ఎక్కడ ఎవడైనా సరే రోజుకు 178 రూపాయల కంటే తక్కువ ఇస్తే ఖబర్దారు నేను ఊరుకోను అంటున్నాడు మోడీ. నెలకు 26 రోజులకు లెక్కేస్తారు కనీస వేతనం. అంటే 26 రోజులకు అది లెక్కేస్తే 4,628 రూపాయలు అవుతుంది. 4,628 రూపాయల కంటే ఒక్క రూపాయి తక్కువ ఇచ్చిన ఊరుకోడటం జాగ్రత్త అంటున్నాడు. అంటే 4,628 రూపాయలు ఇస్తే మనం పండుగ చేసుకోవచ్చు. ఒక రూపాయి ఎక్కువ ఇస్తే ఇంకా ఎగిరి గంతేయచ్చు, అంతకంటే ఎక్కువ ఇస్తే మోడీకి దండం పెట్టచ్చు. ఇది ఇప్పుడు మోడీ చెప్తున్నటువంటి మాట. కానీ సోషలిజం అందరికీ ఖచ్చితంగా తిండి, బట్ట, ఇల్లు, విద్య, వైద్యం, గౌరవప్రదమైనటువంటి జీవితం ఉండాలని చెప్పేసి చెప్తున్నది. అందరికీ కట్టుకోవడానికి బట్ట గౌరవప్రదంగా ఉండాలి అని చెప్తున్నది. బట్ట లేని మనిషి ఉండడానికి వీల్లేదని చెప్తున్నది. కానీ భారతదేశంలో రోడ్డు మీదకి వస్తే ఒంటి మీద గుడ్డ లేని వాళ్ళని మనం ఎంతమందిని చూస్తున్నాం. మనం గుడ్డ కొనుక్కోవడానికి, కుటుంబానికి అవసరమైనటువంటి బట్ట కొనుక్కోవడానికి, కుట్టించుకోవడానికి అలా ఎంత తిప్పలు పడవలసి వస్తున్నది. జనం ఎన్ని తిప్పలు పడతా ఉంటే మోడీకి మాత్రం సోకులు పడతా ఉన్నాడు.
పండుగ పబ్బం వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ పట్టు పీతాంబరం కట్టుకున్నా ఎంత ఇద్దమ్మా? ఓ 3000 అయితే. అప్పు చేసైనా పట్టు పీతాంబరం కొనుక్కుంటే 3000 అవుతుంది. ఈ మొగోళ్ళందరూ ప్యాంటు షర్టు కొనుక్కుంటే 2000 అవుతుంది. కానీ మోడీ ఈరోజు పండుగకు పబ్బానికి 10 లక్షల రూపాయలు విలువ చేసే బట్టలు వేసుకొని సోకలు పడతా ఉన్నాడు.
27 మంది వచ్చారు ఆన్లైన్లో.
సిగ్గు లజ్జ ఉండక్కర్లే.
మళ్ళీ తగ్గినారు, 10 మంది వచ్చారు.
143 కోట్ల మంది ప్రజలు ఇట్లా బతుకుతా ఉంటే ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి 10 లక్షల రూపాయలతో బట్టలు వేసుకొని సోకులు పడితే ఇది పేదరికాన్ని అవమానపరచడం, పేదలను హేళన చేయడం తప్ప ఇంకేమన్నా ఉన్నదా? మరి ఎర్రజెండా రాజ్యాల్లో ఇట్లా లేదే. ఎర్రజెండా రాజ్యాల్లో ఒంటి మీద గుడ్డ లేని మనిషి కనిపించడానికి వీల్లేదు. ఖచ్చితంగా అందరికీ ఒంటి మీద గుడ్డ ఉండేట్టుగా చూసే బాధ్యత అక్కడ పాలకులు తీసుకుంటున్నారు, ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. అది ఈరోజు ప్రపంచంలో ఎర్రజెండా రాజ్యంలో, సోషలిస్టు ప్రపంచంలో అమలు జరుగుతున్నది. సామ్యవాద సమాజంలో అమలు జరుగుతున్నటువంటి విధానం. ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది? తెలంగాణలోనే 30 లక్షల మందికి సొంత ఇల్లు లేదు అని చెప్పి ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర సర్వేలో తేలింది. అధికారికంగా ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క 30 లక్షల మందికి తెలంగాణలోనే ఇల్లు లేదని. మోడీ చెప్పిండు 2022 డిసెంబర్ 31 నాటికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రకారం ఇల్లు లేని వాళ్ళు లేకుండా చేస్తా అన్నాడు. నిజమే అనుకున్నారు జనం. ఇవాళ మనం 2025 డిసెంబర్ ముగింపుకు వస్తున్నాం మనం. మరి ఎంతమంది బయటకు వస్తే వాళ్ళకు సొంత ఇల్లు ప్రభుత్వమే అలాట్ చేస్తున్నది. సొంత ఇంట్లోకి వెళ్ళిపోతుంది. కొత్తగా పెళ్లి చేసుకున్న జంట మళ్ళా అమ్మాయి దగ్గరికి పోయి నువ్వు ఆ రూమ్లో ఉండు, నేను ఈ రూమ్లో ఉంటా అని చెప్పేసి పంచుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు అప్పచెప్పేటువంటి బాధ్యత ఎర్రజెండా ప్రభుత్వం తీసుకుంటున్నది. అది సోషలిజం అంటే. కానీ మన దేశంలో మోడీ చేస్తున్న పని ఏమిటి? ఈ 78 సంవత్సరాల్లో చాలా మంది ప్రధానమంత్రులైనరు. ఆ ప్రధానమంత్రులందరూ సోషలిజం, మన స్వాతంత్ర్యం వచ్చిన నాడు ఏ ఇల్లు కట్టిందో ప్రధానమంత్రికి ఆ ఇంట్లోనే ఉన్నారు. కానీ మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయనకి ఇల్లు సరిపోదట. 467 కోట్ల రూపాయల విలువ చేసే ఇల్లు కట్టించుకున్నాడు ఇప్పుడు. ఆయనకేముందండి, ఒంటిగాడు పాపం, ఆయనకేముంది, ఆయనకు అంత ఖర్చే ఉంటుందని చెప్పేసి అంటారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. మరి ఆయనకు 467 కోట్ల రూపాయలు విలువ చేసే భవనం ఎందుకు అవసరం? తెలంగాణలో ఒక్క కుటుంబానికి ఉన్నదా 467 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఇల్లు? లేదే. మరి ఇదే దేశంలో అంబానీకి బొంబాయిలో 25 అంతస్తుల ఇల్లు 15,000 కోట్ల రూపాయలు దాని విలువ. గూగుల్లో మీ అందరి జేబుల్లో సెల్లుంది, కొట్టి చూడండి, అంబానీ ఇల్లు విలువ ఎంత బొంబాయిలో అంటే 15,000 కోట్ల రూపాయలని వస్తుంది. ఇప్పుడే కొట్టి చూడండి, అర నిమిషంలో వస్తుంది. ఢిల్లీలో అదానికి ఇల్లు ఉన్నది, అదాని ఇల్లు 1000 కోట్ల రూపాయలు.
ఎందుకంటే వీళ్ళకు నీ కొడుకు పెళ్లికి ఉంగరం, కొడుకు ఉంగరం కోట్లు, చేతికి పెట్టినటువంటి పెళ్లి కొడుకు చేతికి పెట్టినటువంటి గడియారం 22 కోట్లు. సిగ్గు లజ్జ ఉండక్కర్లే. భారతదేశంలో పేదరికం ఇట్లా ఉంటే నేను పెళ్లికి ఇంత దుబారా చేయొచ్చా? కష్టపడి పనిచేసేటోడు, కష్టపడి సంపాదించేటోడు ఎవడైనా ఇట్లా కష్టపడి ఖర్చు పెడతాడా? మంది సొమ్ము మంగళారతి, మంది సొమ్ము కొల్లగొట్టేటోడు మాత్రమే ఇట్లాంటి ఖర్చులు పెడతాడు కదా. ఆయన కొడుకు పెళ్లికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండట. పెట్టొచ్చా? ఇంత ఖర్చు పెట్టొచ్చా? దేశం ఎటుపోతా ఉంది? ఇది సిఐటియు అడుగుతా ఉన్నది ఈరోజు. మరి ఎర్రజెండా రాజ్యాలు ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే మోడీ పాలనలో భారతదేశం ఇంకొక రకంగా ఉంది. విద్యా వైద్యం కూడా చూడండి, కార్పొరేట్ స్కూళ్ళు అయితే బ్రహ్మాండంగా వెలిగిపోతాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ బ్రహ్మాండంగా వెలిగిపోతాయి. అందులో పేదలకు ఎంతమందికి స్థానం ఉంది? మధ్యతరగతి ప్రజానీకానికి ఎంతమంది స్థానం ఉంది? అందుకని ఈ సమస్యల నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. ధరలు రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి, అవి తగ్గాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కష్టం చేసుకునేటువంటి ప్రతి మనిషి, పని చేసేటువంటి ప్రతి కుటుంబం గౌరవప్రదంగా జీవించేటువంటి ఒక కొత్త సమాజం కావాలి. భారతదేశంలో ఆ కొత్త సమాజం కోసం కొట్లాడుతున్నది సిఐటియు, సోషలిస్టు సమాజం కోసం కొట్లాడుతున్నది సిఐటియు, సమాజం కోసం కొట్లాడుతున్నది సిఐటియు. ఆడ మగ తేడా లేకుండా అందరినీ సమానంగా చూసేటువంటి కొత్త సమాజం కోసం కొట్లాడుతున్నది సిఐటియు. కులము, మతము, ప్రాంతం అనేటువంటి తేడా లేకుండా అందరినీ మనుషులుగా చూసేటువంటి సమాజం కోసం కొట్లాడుతున్నది సిఐటియు. అట్లాంటి సమాజం సాధించాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి లక్ష్యంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిధులంతా కూడా మెదక్ పట్టణానికి చేరుకుంటున్నారు. ఈ రోజు, రేపు, ఎల్లుండి అలాంటి ఒక కొత్త సమాజాన్ని దేశంలో సాధించడానికి అవసరమైనటువంటి కార్మికోద్యమాన్ని ఈ రాష్ట్రంలో ఎట్లా బలోపేతం చేయాలనేటువంటి లక్ష్యంతోనే ఈ సిఐటియు ఈ 3 రోజులు చర్చించబోతా ఉన్నది. ఇలాంటి మహత్తరమైనటువంటి లక్ష్యంతో చర్చలు జరగబోతున్నటువంటి సమయంలో ఈ సిఐటియు మహాసభలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి మెదక్ ప్రజానీకానికి, మెదక్ జిల్లా కార్మిక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వీరయ్య గారికి మనందరి తరఫున ధన్యవాదాలు. ఇంకా చాలా మంది స్పీకర్లు ఉన్నారు, కానీ మనం సమయము ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆఖరు వక్తగా కామ్రేడ్ ఎస్వి రమ గారు, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు, వారు క్లుప్తంగా మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభ సందర్భంగా జరిగేటటువంటి ఈ బహిరంగ సభకి అధ్యక్షత వహించినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలని ఎట్లా తిప్పికొట్టాలి, కార్మికులకి నష్టదాయకమైనటువంటి లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ని రద్దు చేసే వరకు ఏ రకంగా పోరాటం చేయాలి అనేటటువంటి ఒక పోరాట స్ఫూర్తిని నింపి ఉపన్యాసాలు చేశారు. అదే స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటిది సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ. ఈరోజు అనేక సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి మోదీ ప్రభుత్వం చెప్పిన దానికి భిన్నంగా వ్యవహరిస్తూ ఈ రోజు పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తూ కార్మికుల నోళ్లల్లో మన్ను కొట్టేటటువంటి నిర్ణయాలు చేస్తుంది. ఆ నిర్ణయాలు వ్యతిరేకించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తను చెప్పిందే వెంటనే ఇక్కడ కూడా కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని అమలు చేసేటటువంటి పని చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం గమనించవచ్చు. అందులో భాగంగానే పని గంటలు పెంచుతూ 10 గంటలు పని గంటలు 8 నుంచి 10 గంటలు పెంచుతూ 282 జీవో తీసుకొచ్చింది. ఏం చెప్పిందయ్యా? గత ప్రభుత్వం నిరంకుశంగా పరిపాలించింది, దానికి భిన్నంగా నేను పరిపాలన చేస్తానని చెప్పేసి 6 గ్యారంటీలతో ముందుకు వచ్చినటువంటి రేవంత్ ప్రభుత్వం 7వ గ్యారంటీ కూడా ఇచ్చింది. ఈ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తా, ప్రజల సమస్యల ప్రాతిపదికగా నేను పనిచేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక పక్క ప్రమాణ స్వీకారం చేస్తుంటే మరో పక్క అక్కడ ఉన్నటువంటి బారికేడ్లు తొలగించేటటువంటిది మనందరికీ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నాడా? 6 గ్యారంటీలకు సంబంధించిన దాంట్లో చెప్పారు మన వాళ్ళు ఫ్రీ బస్ అని. ఫ్రీ బస్ ఇచ్చినట్టే ఇచ్చి ఏం చేశారు? బస్సుల సంఖ్య తగ్గించి ఆడవాళ్ళు కలిసి ఉండరని చెప్పేసి ఒక సీన్ క్రియేట్ చేసి ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. గ్యాస్ సబ్సిడీ ఎటుపోయింది? 2500 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో వేస్తానన్నాడు, అది ఎటుపోయింది? దాని గురించి చర్చించకుండా ఈ రోజుకి 2 సంవత్సరాలైనటువంటి దాని గురించి చర్చించలేదు. కాంట్రాక్ట్ కార్మికుల గురించి చర్చించలేదు. బీడీ కార్మికులకు కూడా 1000 రూపాయల పెన్షన్, 4000 బీడీలు చేసేటటువంటి కార్మికులకి కనీస వేతనాలు సవరించేటటువంటి దాని మీద దృష్టి పెట్టలేదు. ఈరోజు జీవన భృతి 4016 రూపాయలు ఇస్తానన్నాడు, అందుకు అనుగుణంగా బడ్జెట్ కూడా కేటాయించినటువంటి పరిస్థితి. అందుకోసం ఏ ఒక్క కార్మికుల సమస్యలు కూడా పరిష్కారం చేయట్లేదు. స్వేచ్ఛగా మీరు అడగచ్చు, ప్రశ్నించవచ్చు. అందుకు నేను అనుగుణంగా ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తానన్నటువంటి ప్రభుత్వం ఈ రోజు గత ప్రభుత్వాలు రోడ్ల మీద అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వాలు ఇళ్లలో నిర్బంధించి నిర్బంధాన్ని ప్రయోగిస్తుంది. ఒకటే చెప్పదలుచుకున్నాం, సిఐటియుగా ఎంతైతే అణిచివేస్తారో అంత ఉవ్వెత్తున పోరాటాలన్నీ చేస్తాం, అలుగుంటాం, మీ ప్రభుత్వాన్ని గద్దెదించేంత వరకు కూడా ప్రభుత్వాల మీద ఫైట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. అందుకోసం ఏ ఒక్క కార్మికుల సమస్య పరిష్కారం కాకుండా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. ఆశా వర్కర్స్ ఏంటి, అంగన్వాడీలకి ఈరోజు ప్రీ ప్రైమరీ స్కూల్ తీసుకొచ్చారు, మధ్యాహ్న భోజనానికి స్వచ్ఛంద సంస్థలకు ఇస్తానని చెప్పేసి అన్నారు. బీడీ కార్మికులు 6 లక్షల మంది ఉన్నారు, 45 నియోజకవర్గాలలో పనిచేస్తుంటే వాళ్ళ వృత్తి గురించి లేదు, కనీస వేతనాల గురించి లేదు. అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నటువంటి అమాలి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ రకంగా చూస్తే ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. అందుకోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ఈ మహాసభలో పెద్ద ఎత్తున భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించినటువంటి ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఆ రకంగా ప్రణాళికకు అనుగుణంగా పనిచేసి కార్మికుల పక్షాన నిలబడతామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు కామ్రేడ్స్.
కామ్రేడ్ రమ గారు బీడీ కార్మిక సంఘ.